ఓం నమస్తే అండి. శ్రాద్ధం తర్పణం వల్ల పితృదోషాలు పోతాయా అంటే దీని మీద ఈ విధంగా శోధన అనేది పరిశోధన జరగలేదండి. అయినా ఇవి అలా పోయేటివి కూడా కావు. ఎందుకంటే వ్యక్తి జీవించి ఉన్నప్పుడు మనం ఇచ్చే భోజన పానీయాలు కేవలం మన కర్తవ్యం మాత్రమే. అలాగే గతించిపోయిన తర్వాత కూడా మనం చేసేవి కేవలం మన బాధ్యత, మన సంతోషం కోసం. ఇక్కడ ప్రత్యేకించి దోషం ఎప్పుడు ఏర్పడుతుంది? ఒకరికి మనం అన్యాయం చేసినప్పుడు. మనం ఏం తెలుసుకోవాలంటే మనం ఏం అన్యాయం చేసాం, ఎవరికి చేసాం, ఆ అన్యాయాన్ని భరించిన వ్యక్తి అతని ప్రతీకారం ఏ జన్మలో అయినా తీర్చుకోగలుగుతారు. మన మీద శత్రుత్వాన్ని చూపిస్తూ మనల్ని ఎప్పుడైనా సరే బాధ పెట్టగలుగుతారు. వాళ్ళ సంస్కారాల్లో నాటుకుపోయి ఉంటుంది అది. కాబట్టి ఆ వ్యక్తి నుంచే మనం తెలుసుకోవాలి ఏం చేస్తే వాళ్ళు సంతోషం పడతారు, ఈ శత్రుత్వ భావన పోగొట్టుకుంటారు. ఇది సంభవం అండి ఆధ్యాత్మిక వైద్యంలో. మీకు ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు తప్పకుండా సంప్రదించండి.